Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనం psychology కి సంబంధించి ప్రజ్ఞా నిర్వచనాలు మరియు ప్రజ్ఞా సిద్ధాంతాలకు సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలో ప్రతి ఒక్కటి మీకు సింపుల్గా అర్థం విధంగా ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్కరి అభిప్రాయం ప్రకారం ప్రజ్ఞా నిర్వచనాలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా ప్రజ్ఞా సిద్ధాంతాలకు సంబంధించి కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలో వీడియోలో మీకు సింపుల్గా అర్థం విధంగా ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఒక బిగ్ అనౌన్స్మెంట్. DSC కి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇందులో భారీ ఆఫర్స్ అనేది పెట్టడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేది కేవలం త్రీ డేస్ మాత్రమే ఉంటాయి. ఈ ఆఫర్స్ అనేది సద్వినియోగం చేసుకోండి. APP LINK అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ సంబంధించి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్, ముఖ్యంగా జనవరి నుంచి మే వరకు గల ఐదు నెలల latest current affairs two thousand twenty four గాను ఈ కోర్స్ అనేది పీడిఎఫ్ కోర్స్ అనేది పూర్తిగా యాప్లో ఉచితంగా పెట్టడం జరిగింది. ఇంకెవరైనా మన యాప్ డౌన్లోడ్ చేసుకున్నారంటే APP LINK కింద డిస్క్రిప్షన్లో, వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఓకేనండి, ఇక మన టాపిక్లోకి వస్తే ఈ ప్రజ్ఞ నిర్వచనాలకు సంబంధించి ఒక్కొక్కరి అభిప్రాయం ప్రకారం ఒక్కొక్క నిర్వచనం ఉంటుంది. ఇందులో మొదటి చూడండి, గాల్టన్ ప్రకారం నిర్వచనం. మనలో ఉండే గ్రహణ శక్తిని ప్రజ్ఞ అంటారు అని గాల్టన్ అన్నారు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇందులో కీవర్డ్ గ్రహణ, గాల్టన్ కలిపి చదువుకోవాలి. గ్రహణ గాల్టన్, గాతోటి స్టార్ట్ అవుతుంది, గ్రహణ గాల్టన్. దీని ప్రకారం మనకు గాల్టన్ ప్రకారం నిర్వచనం అనేది ఈజీగా గుర్తుంటుంది, మనలో ఉండే గ్రహణ శక్తి. నెక్స్ట్ పియాజే ప్రకారం నిర్వచనం చూడండి. భౌతిక సామాజిక పరిసరాలకు అనుగుణ్యతను పొందడమే ప్రజ్ఞ అని పియాజే పేర్కొన్నారు. పియాజే పియాజే ఫిజిక్స్, పియాజే అంటే ఫిజిక్స్ అని సిమిలర్ వర్డ్, పియాజే ఫిజిక్స్ అని గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో భౌతిక శాస్త్రం అంటే ఫిజిక్స్ కాబట్టి ఇక్కడ కీవర్డ్ భౌతిక. స్టార్టింగ్లోనే భౌతిక అని ఉంది, భౌతిక శాస్త్రం అన్న ఫిజిక్స్ అన్న ఒకటే కాబట్టి ఇక్కడ పియాజేని ఫిజిక్స్లా గుర్తుపెట్టుకోవాలి. భౌతిక సామాజిక పరిసరాలకు అనుగుణ్యతను పెంపొందించడమే పొందడమే ప్రజ్ఞ. ఓకేనా? పియాజే ప్రకారం నిర్వచనం. పియాజేని ఇక్కడ మనం సిమిలర్గా ఫిజిక్స్ లాగా గుర్తుపెట్టుకుంటే సింపుల్గా గుర్తుంటుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ నిర్వచనం జేమ్స్ ప్రకారం, విలియం జేమ్స్ ప్రకారం నిర్వచనం. వ్యక్తి కొత్త పరిస్థితులకు సఫలవంతంగా సర్దుబాటు చేసుకోగల సామర్థ్యమే. వ్యక్తి యొక్క కొత్త పరిస్థితులకు కొత్త పరిస్థితులకు సఫలవంతంగా సర్దుబాటు చేసుకోగల సామర్థ్యమే ప్రజ్ఞ అని విలియం జేమ్స్ పేర్కొన్నారు. విలియం జేమ్స్ ప్రకారం నిర్వచనం. ఇక్కడ చూడండి, కొత్త పరిస్థితులకు సఫలవంతంగా, ఇది కీవర్డ్, కొత్త పరిస్థితులకు సఫలవంతంగా. ఎలాంటి కొత్త పరిస్థితులైనా ఎదురుగాని, ఎలాంటి కొత్త కోడ్ చూడండి, ఎలాంటి కొత్త పరిస్థితులైనా ఎదురుగాని సక్సెస్ఫుల్గా ఎదుర్కొనే వాడిని జెమ్ అంటారు. జెమ్, అతన్ని జెమ్ అని అంటారు. కాబట్టి ఇక్కడ చూడండి, జెమ్ అంటే విలియం జేమ్స్. విలియం జేమ్స్ ఎలాంటివన్నీ జెమ్ అంటారు? ఎలాంటి కొత్త పరిస్థితులైనా సక్సెస్ఫుల్గా వాటిని ఎదుర్కొనేవాడిని, సక్సెస్ఫుల్గా అంటే సఫలవంతంగా ఎదుర్కొనేవాడిని జెమ్ అంటారు. జెమ్, కొత్త పరిస్థితులైనా. ఇలా లింక్ చేసుకుంటే ఈ పదాలతోటి మన కోడ్ పదాలనే సింపుల్గా లింక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కొత్త పరిస్థితులకు, కొత్త సమస్యల సాధనకు, కొత్త విషయాలు నేర్చుకోవడానికి వ్యక్తి ప్రవర్తనలో చూడగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ అని ఫ్రీమన్ పేర్కొన్నాడు. ఇక్కడ చూడండి, కొత్త పరిస్థితులకు కొత్త, కొత్త సమస్యల సాధనకు కొత్త, కొత్త విషయాలు నేర్చుకోవడానికి కొత్త, ఇలా ప్రతి దాంట్లో కొత్త కొత్త కొత్త, న్యూ. కాబట్టి ఇక్కడ ఫ్రీమన్ అభిప్రాయపడ్డాడు. ఫ్రీమన్ అంటే న్యూ మ్యాన్ లా గుర్తుపెట్టుకోవాలి. Freeman, new man, new అంటే కొత్త కాబట్టి ఏ నిర్వచనంలో అయితే కొత్త అని ఎక్కువసార్లు వస్తుందో అది ఫ్రీమన్. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రీమన్ అంటే న్యూ మ్యాన్, న్యూ అంటే కొత్త. ఓకేనా? సింపుల్గా ఇలా లింక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డేర్బాన్ ప్రకారం నిర్వచనం చూడండి. డేర్బాన్ అభ్యసించగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ అని పేర్కొన్నాడు. డేర్బాన్, డేర్ ఎంత కఠినమైనా కానీ, ఎంత కఠినమైన సబ్జెక్ట్ అయినా కానీ, ఏదైనా కానీ, ఎంత కఠినమైన సబ్జెక్ట్ అయినా కానీ డేర్గా నేర్చుకోవాలి, అభ్యసించాలి, నేర్చుకోవాలి అని అభ్యసించాలి అని ఒకటి కాబట్టి డేర్గా అభ్యసించాలి. అది నాకు రాదు అని అనుకోకూడదు. ఏదైనా కానీ ఎంత కఠినమైన డేర్గా నేర్చుకోవాలి. డేర్ అంటే ఇక్కడ డేర్బాన్, డేర్బాన్ ప్రకారం ఎంత కఠినమైన డేర్గా అభ్యసించాలి. ఇక్కడ అభ్యసించాలి అనేది కీవర్డ్. అభ్యసించగలిగే సామర్థ్యమే, ఏదైనా అభ్యసించగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ అని అన్నాడు డేర్బాన్. ఇలా లింక్ చేసుకోవాలి. నెక్స్ట్ మెక్డూగల్ ప్రకారం నిర్వచనం చూడండి. గత అనుభవాల సహాయంతో సహజ ప్రవృత్తిని మెరుగుపరుచుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని మెక్డూగల్ పేర్కొన్నాడు. మెక్డూగల్, డూగల్ అనగానే మీకు గూగుల్ అని గుర్తొస్తుంది. డూగల్, గూగుల్ సిమిలర్గా ఉంటాయి పదాలు. నిర్వచనం ఏంటి? గత అనుభవాల సహాయంతో. ఇక్కడ గత అనుభవాలు అనేది కీవర్డ్. పాత అనుభవాలు, గత అనుభవాలు అంటే పాత అనుభవాలు. పాత అనుభవాలు కానీ మెమోరీస్ కానీ చూడాలంటే ఫొటోస్ ఏమైనా గత అనుభవాలు, పాత అనుభవాలు అలాంటివి మనకు గూగుల్ ఫొటోస్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, లింక్ కోడ్ ప్రకారం చూడండి, ఇలా అయితే ఈజీగా గుర్తుంటుంది. గత అనుభవాలు, పాత అనుభవాలు కానీ పాత మెమోరీస్ సంబంధించినవి చూడాలంటే గూగుల్ ఫొటోస్లో ఉంటాయి. గూగుల్ ఫొటోస్లో స్టోర్ అయి ఉంటాయి. గూగుల్ ఫొటోస్ ఓపెన్ చేస్తే అందులో స్టోర్ అయి ఉంటాయి పాత అనుభవాలు కానీ పాత మెమొరీస్. దీని ప్రకారం పాత అనుభవాలు, గత అనుభవాలు అనే కీవర్డ్ దీంతో లింక్ చేసుకోవచ్చు. పాత అనుభవాలు చూడాలంటే గూగుల్ ఫొటోస్లో ఉంటాయి. ఇక్కడ గూగుల్ అంటే డూగల్, డూగల్ మెక్ డూగల్ ప్రకారం నిర్వచనం గూగుల్ డూగల్. ఓకేనా? ఇలా లింక్ చేసుకోవాలి నిర్వచనం. ఇక ప్రజ్ఞా సిద్ధాంతాలకు సంబంధించి ట్రిక్స్ చూద్దాం. ఏ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారో చూద్దాం. ఈ ప్రజ్ఞా సిద్ధాంతాలు అనేవి ఎన్ని రకాలు చూడండి. ఏకకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, బహుకారక సిద్ధాంతం, సామూహిక కారక సిద్ధాంతం, ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతం. ఇలా ఐదు రకాలు ఉంటాయి. వీటికి సంబంధించి ఎవరెవరు ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారో చూద్దాం. ఈజీగా గుర్తుపెట్టుకుందాం. దీనికి సంబంధించి మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. స్టోరీ కూడా కాదు, జాగ్రత్తగా వినండి. ప్రజ్ఞ ప్రజ్ఞ అనగానే మనకు Pragyan Ojha, Pragyan Ojha Indian bowler, Indian spinner, spin bowler. చూడండి, ఇండియన్ బౌలర్ తెలుసు అందరికీ Pragyan Ojha. Pragyan Ojha best spinner, best spinner code చూడండి, అన్ని కోడ్స్ లింక్ చేస్తా. Pragyan Ojha best spinner. ఇతని స్పిన్ బౌలింగ్కి ధావన్, శిఖర్ ధావన్ డక్అవుట్ అయ్యాడు. శిఖర్ ధావన్ ధావన్ డక్అవుట్ అయ్యాడు. డక్అవుట్ అవ్వడంతో స్టన్ అయ్యాడు, డక్ అయిపోయానని. తర్వాత నెక్స్ట్ బ్యాట్స్మెన్ వస్తారు కదా, నెక్స్ట్ బ్యాట్స్మెన్ ఎవరు వచ్చారు? గిల్, శుభ్మన్ గిల్ వచ్చాడు. గిల్ గిల్ ఈ ప్రజ్ఞా ప్రజ్ఞాన్ ఓజా బౌలింగ్ స్వరూపం చూద్దామని గిల్ వచ్చాడు. ఇప్పుడు కోడ్స్ అన్నీ చెప్పాను కదా, వీటి ప్రకారం ఇవి లింక్ చేస్తాను, చూడండి, జాగ్రత్తగా చూడండి. మొదటిది ఏకకారక సిద్ధాంతం. ఏకకారక ప్రజ్ఞాన్ ఓజా బెస్ట్ స్పిన్నర్ అని చెప్పాను. బెస్ట్ బెస్ట్ ఫస్ట్ది ఆర్డర్ వైజ్గా బెస్ట్ అంటే ఇక్కడ బినే బినే ముగ్గురు ఉంటారు దీనికి సంబంధించి ప్రతిపాదించిన వారు. బినే, స్టెర్న్, ఎస్ అంటే స్టెర్న్, టీ అంటే టర్మన్. బినే, స్టెర్న్, టర్మన్. ఓకేనా? బెస్ట్ అనే పదంలోనే ఇవన్నీ ఉన్నాయి. బిఈ అంటే బినే, బినే, అదేవిధంగా ఎస్ ఫర్ స్టెర్న్, టీ అంటే టర్మన్, టర్మన్. వీళ్ళు ముగ్గురు ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ప్రజ్ఞాన్ ఓజా అంటే ప్రజ్ఞా సిద్ధాంతాలకు సంబంధించింది అన్నమాట. ప్రజ్ఞాన్ ఓజాకు సంబంధించి అంటే ప్రజ్ఞా సిద్ధాంతాలకు సంబంధించి. బెస్ట్ స్పిన్నర్ నెక్స్ట్ వచ్చేది ద్వికారక సిద్ధాంతాలకు సంబంధించి స్పిన్ వేస్తాడు, స్పిన్ బౌలింగ్ వేస్తాడు. ద్వికారక సిద్ధాంతం స్పిన్ అంటే ఈ ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? స్పిన్ అంటే spin, spear men. Starting letter last letter చూడండి. స్పిన్ అంటే స్పియర్ మెన్, స్పియర్ మన్ ద్వికారక సిద్ధాంతానికి సంబంధించి ప్రతిపాదించిన వాడు స్పిన్. ఈ స్పిన్ వేసేసరికి, బెస్ట్ స్పిన్ వేసేసరికి ఎవరు అవుట్ అవుతారు? ధావన్ అవుట్ అవుతాడు. ధావన్, శిఖర్ ధావన్ డక్అవుట్ అవుతాడు. డక్అవుట్, ధావన్ డక్అవుట్ అవుతాడు. నెక్స్ట్ వచ్చేది ఏంటిది? ఫస్ట్ ఏకకారక ఒకటి వస్తుంది, తర్వాత ద్వికారక రెండు, తర్వాత మల్టిపుల్ బహుకారక వస్తుంది. బహుకారకం ఆర్డర్ వైజ్గా వస్తుంది చూడండి. బౌలింగ్ బెస్ట్ స్పిన్ వేసేసరికి డక్అవుట్ ఎవరు అవుతారు? ధావన్ డక్అవుట్ అవుతాడు. బహుకారక సిద్ధాంతం సంబంధించి తారస్ డైక్, డైక్, తారస్ డైక్, దారస్ డైక్. ఓకే, దీని ప్రకారము Dhawan, Tharas, Dhawan, Dyke, duck, Dhawan duck, Dhawan, Dhawan duck అంటే తారస్ డైక్, డైక్ అంటే ఇక్కడ డక్, ధావన్ తారస్ డైక్ డక్. ఓకేనా? ఇలా సిమిలర్గా ఉంటాయి పదాలు. ధావన్ డక్ అనగానే ఇదే విధంగా ఉండే ఇంకో పదం తారస్ డైక్, ఇలా గుర్తుపెట్టుకోవాలి, డైక్ డక్.
నెక్స్ట్ వచ్చేది సామూహిక కారక సిద్ధాంతం. నెక్స్ట్ సిద్ధాంతం ఇది థర్స్టన్ థర్స్టన్ స్టన్ స్టన్ అనే పదం కీవర్డ్ స్టన్. స్టన్ అయ్యాడు డక్అవుట్ అయ్యేసరికి, ఇక్కడ డైక్ అంటే డక్, డక్అవుట్ అయ్యేసరికి స్టన్ అయ్యాడు స్టన్ అయ్యాడు. బౌలింగ్ స్పిన్ బౌలింగ్ వేశాడు, బెస్ట్ స్పిన్నర్ స్పిన్ బౌలింగ్ వేసేసరికి ధావన్ డక్అవుట్ అయ్యాడు, స్టన్ అయిపోయాడు. స్టన్ సామూహిక కారక సిద్ధాంతం సంబంధించి స్టన్ ప్రతిపాదించింది, స్టన్ అయ్యాడు కోడ్. నెక్స్ట్ ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతం. ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతం స్టన్ అయ్యేసరికి నెక్స్ట్ బ్యాట్స్మెన్ వస్తాడు కదా, నెక్స్ట్ బ్యాట్స్మెన్ ఎవరు వస్తున్నాడు ఆర్డర్ వైజ్గా? శుభ్మన్ గిల్, అంటే ఇక్కడ జేపీ గిల్, గిల్ వస్తున్నాడు. గిల్ ఎందుకు తర్వాత ఎందుకు ప్రజ్ఞాన్ ఓజా బౌలింగ్ స్వరూపం చూద్దాం ఎలా ఉంటుందో, ప్రజ్ఞాన్ ఓజా స్వరూపం చూద్దామని నెక్స్ట్ బ్యాట్స్మెన్ గిల్ వచ్చాడు. అలా డక్అవుట్ ఎలా చేశాడు, అతని స్వరూపం చూద్దాం, ప్రజ్ఞాన్ ఓజా స్వరూపం చూద్దామని గిల్ వచ్చాడు నెక్స్ట్ బ్యాట్స్మెన్. ఇక్కడ ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతం, ప్రజ్ఞాన్ ఓజా స్వరూపం చూద్దామని గిల్ వచ్చాడు. దీనికి సంబంధించి ఇలా గిల్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ప్రజ్ఞా స్వరూప నమూనా సిద్ధాంతం గిల్. ఇలా ప్రజ్ఞా సిద్ధాంతాలకు సంబంధించి సింపుల్గా ఒక చిన్న స్టోరీ లైనప్ ద్వారా క్రికెట్ సంబంధించి స్పిన్ బౌలింగ్ వేసేసరికి, బెస్ట్ స్పిన్ వేసేసరికి ధావన్ డకౌట్ అయ్యాడు. తర్వాత డకౌట్ అయ్యేసరికి స్టన్ అయ్యాడు. స్టన్ అయ్యేసరికి నెక్స్ట్ బ్యాట్స్మెన్ శుభ్మన్ గిల్ ఆ ప్రజ్ఞా స్వరూపం అంటే ప్రజ్ఞాన్ ఓజా బౌలింగ్ స్వరూపం చూద్దామని గిల్ వచ్చాడు. దీని ప్రకారం ఇలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు ప్రతి ఒక్క సిద్ధాంతం సంబంధించి ఎవరెవరు ప్రతిపాదించారనేది. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేయండి. DSC కి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇందులో భారీ ఆఫర్స్ అనేది త్రీ డేస్ మాత్రమే పెట్టడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేది సద్వినియోగం చేసుకోండి. యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. లేదంటే మీరు ప్లేస్టోర్లో Naveen tips and tricks అని టైప్ చేసిన ఈ లోగోతో మన యాప్ అనేది కనిపిస్తుందండి. అలానైనా డౌన్లోడ్ చేసుకొని ఈ DSC షార్ట్ ట్రిక్ కోర్స్ సంబంధించి భారీ ఆఫర్స్ అనేది సద్వినియోగం చేసుకోండి. Thank you friends, thank you very much.